మనందరికీ తెలుసు ఆ టేస్ట్, ఫుడ్ని టేస్ట్ చేయడానికి ఎంత దూరమైనా వెళ్తారు. అండ్ అక్కడ ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా స్వచ్ఛందంగానే రివ్యూస్ కూడా చెప్తూ ఉంటారు. ఇదేం కొత్తగా నేను చెప్పింది షాప్ కాదు, ఆర్ కొత్త ప్లేస్ కూడా అంతకన్నే కాదు. ఎందుకంటే ఇది ఇనార్బిట్ మాల్ అపోజిట్లో ఉన్నటువంటి, రియల్లీ చెప్పాలంటే రోడ్ సైడ్ స్టాల్. దీనికి బోర్డు ఉండదు, పేరు ఉండదు, ఏమీ ఉండదు. బట్ టేస్ట్ మాత్రమే ఈ షాప్ని ఇంత సక్సెస్ చేసింది అనుకోవచ్చు. మనం చూడొచ్చు ఇదే రష్ ఎప్పటి నుంచి అయితే వాళ్ళు 12:30కి ఎగ్జాక్ట్లీ లంచ్ టైం, ఆ లంచ్ టైం స్టార్ట్ అయిన నుంచి then I think within 2 అవర్స్లోనే totally finish అవుతాయి. అండ్ ఇక్కడ క్వైట్ ఫేమస్ ఏంటంటే నాన్ వెజ్. ఒక్కసారి ఈ వ్యాన్లో తీసుకొచ్చిన తర్వాత ఫుడ్ని ఈ వ్యాన్లో తీసుకొస్తారు. వాళ్ళ ఇంట్లో వండుకొని తీసుకొని వస్తారు. దగ్గరలోనే ఉంది వాళ్ళ ఇల్లు. సో ఈ వ్యాన్లో వండుకొని తీసుకొని వస్తారు, దాన్ని ఇక్కడ డంప్ చేస్తారు. ఆ తర్వాత మనం చూడొచ్చు కంప్లీట్లీ ఇది రష్ అనమాట. అన్ని non veg, veg, but quite famous ఏంటంటే non veg. Non veg within 1 hour, exactly 12:30కి lunch time start అవుతుంది. 1:30 వరకు మీకు నాన్ వెజ్ కావాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దొరకదు. సో వెయిటింగ్ టైం కూడా అట్లనే ఉంటుంది. అండ్ అన్లిమిటెడ్ ఫుడ్, ప్రైజెస్ కూడా రీజనబుల్ కాబట్టి చాలామంది వచ్చి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళే కాదు, దూరం నుంచి కూడా వచ్చి తిని వెళ్తూ ఉంటారట. చాలామంది ఫుడ్ని టేస్ట్ చేసిన వాళ్ళైతే మళ్ళీ ఇటువైపు వచ్చినా, లేదంటే స్పెషల్గా ఒకేషన్ ఉన్నా, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరైనా కలిసినా వచ్చి హ్యాపీగా తిని ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారు. Because budget friendly food and tasty food, homely food అంటే ఇదే అనమాట. కుమారి ఆంటీ అంటూ ఉంటారు. సో తను ఇవాళ రాలేదు, I think she sick. కానీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తంగా ఇంకెవరు హెల్పర్స్ అంటూ ఎవరు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే నడుపుతూ ఉంటుంది. సో ఇది ఎంత ఫేమస్ అంటే మనం ఇక్కడ చూడొచ్చు, ఒక గుడిసెలాగా ఉంటుంది అంతే, that's it. ఈ స్ట్రీట్లో చాలా షాప్స్ ఉంటాయి కానీ క్వైట్ ఫేమస్ ఏంటంటే ఇక్కడ ఈ స్టాల్లో మాత్రమే ఫేమస్. మనం చూడొచ్చు ఆ పేమెంట్ కూడా స్క్రీన్ షాట్ ద్వారా పేమెంట్ చేసేస్తారు, then ఫుడ్ని తీసేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇద్దరే ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు, డబ్బాలన్నీ ముంగడ పెట్టేసుకొని. వెజ్ ఆర్ నాన్ వెజ్, ఎక్కువ మట్టుకి నాన్ వెజ్ లవర్సే ఎక్కువ మంది వచ్చి తింటూ ఉంటారు. మనం చూడొచ్చు ఎక్కడ చూసినా ఇగో ఫుడ్కి సంబంధించిన, మనం లోపలికి కూడా వెళ్ళలేకపోతున్నాం. సో అంత రష్ ఉంటుందన్నమాట. ఒక్కసారి ఆమె 12:30కి ఫుడ్ని డంప్ చేసిండ్రు అంటే కథం, అందరు వస్తారు, వచ్చి తిని వెళ్తూ ఉంటారనమాట. ఒక్కసారి మాట్లాడదాం.
చాలామంది ఇక్కడ ఫుడ్ని తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉండే, లోపల కూడా చాలామంది తింటున్నారు. ఒక్కసారి రివ్యూ తీసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాము, ఒకసారి అడుగుదాము. హాయ్ అండి, where are you from?
Hi, I'm from Gachibowli.
గచ్చిబౌలియా? ఫుడ్ని టేస్ట్ చేయడానికి వచ్చారా?
ఎస్, అవును.
అవునా? ఎలా తెలుసు అంటే బాగుందా? నిజంగా బాగుంటుందా ఇక్కడ?
నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
అవునా?
Yeah,
okay, taste చేసిండ్రా?
this first time the yet to eat the first.
అవునా? టేస్ట్ చేయండి, నేను అడుగుతా.
Good.
బాగుందా? ఓకే, ఎలా తెలుసు ఇది అంటే?
ఏ ఇన్స్టాగ్రామ్లో చూసాను, నేను వెళ్తుంటా ఇటు వచ్చాయి అనమాట.
అచ్చా, ఓకే, మీరు ఒకరే వచ్చారా?
యా, నేను ఒకటి వర్క్ మీద వెళ్తుంటే ఇలా నేను ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసాను అనమాట.
ఓకే, అందరూ ఇన్స్టాలో కూడా అంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనే చెప్తూ ఉంటారు.
అలా.
మీకేమనిపించింది? నిజంగానే కరెక్టేనా?
Yeah, worth it.
అవునా?
Yeah.
Okay, ఎంత అంటే what was the price?
ఈ ప్రైజా 150 అన్నట్టు. Chicken.
150. అంటే లైక్ కాంబినేషన్ ఎట్లా combo?
Yeah,
మీరు ఏమేమి తీసుకున్నారు?
chicken and bagara తీసుకో.
Okay, enjoy your food. Okay, so ఇదనమాట. చాలామంది మనం చూడొచ్చు ఈ కార్ పార్కింగ్ కానీ ఇదంతా ఒక్కసారి చూడండి. లేడీస్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఇక్కడికి వచ్చి ట్రై చేస్తూ ఉంటారు. వెయిటింగ్ పీరియడ్ అయితే చాలా ఎక్కువ. మనం చూడొచ్చు ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. అన్లిమిటెడ్ ఫుడ్ ఇక్కడ కాంబో ఉంటుంది, chicken, mutton, prawns and everything ఉంటుంది. కొంతమంది అయితే పాపం మొహమాట పడుతున్నారు, ఎందుకంటే తింటూ కూడా తీస్తున్నారు ఏంటి అని మొహమాట పడుతున్నారు. But still I try. Hello భయ్యా, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అండి. మేము ఇక్కడ hitech city.
Okay, I think మీరు రెగ్యులర్గానే వస్తూ ఉంటారంటే ఇక్కడికి.
డైలీ వస్తామండి. డైలీ వస్తాం.
ఓ, డైలీయా?
డైలీ వస్తుంటాం మేము. డైలీ ఇక్కడ టేస్ట్ చాలా వస్తుంది మాకు.
అవునా?
ఆ!
ఓకే, అంటే మీరు జాబా లైక్ ఏంటి?
ఇందులో ఇన్నర్బిట్లో వర్క్ చేస్తుంటాం.
ఓకే, ఇది చాలా అంటే చాలా ఫేమస్ యాక్చువల్లీ. ఎన్నేళ్ల నుంచి తింటున్నారు మీరు?
నాకు ఒక 4, 5 ఇయర్స్ అవుతుందండి నేను దీన్ని. అప్పటి నుంచి ఇందులో వర్క్ చేస్తున్నా. కంటిన్యూ డైలీ ఇక్కడే తింటాను. డైలీ ఆఫ్టర్‌నూన్ ఇక్కడే తింటాను.
ఓకే ఓకే, నాన్ వెజా వెజ్జా ఫేమస్ ఇక్కడ?
హ్మ్. 100% నాన్ వెజ్ అండి.
ఓకే,
చాలా బావుంటది. మటన్ లివర్ గాని, మటన్ కర్రీ గాని చాలా టేస్ట్ అయితే బావుంటది.
అచ్చా, నేను ఎప్పుడు తినలేదు.
ట్రై చేసారా మీరు? <chuckles> ఆ!
I have to try actually. అంటే చాలా మట్టుకి ఇన్స్టా కానీ లేకపోతే యూట్యూబ్ ద్వారా కానీ తెలుసుకుని వచ్చే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అవును.
నిజమా కాదా అని కనుక్కోవడానికి నేను కూడా వచ్చానండి.
నిజంగా చాలామందండి. మేము కూడా తిన్నప్పటి నుంచి స్టార్టింగ్ అంత లేదు. తర్వాత తర్వాత చాలా వైరల్ అయిపోయింది. వీళ్ళు కూడా ఫుడ్డు గాని ఏదైనా. చాలా మంది క్రౌడ్ వస్తుంటారు. వెయిట్ చేయాలి అసల. వాళ్ళు రాకముందు నుంచే వెయిట్ చేస్తుంటారు.
ఓకే, అవును కరెక్ట్. యాక్చువల్లీ 12:30 కంతా వస్తారంట.
ఆ!
1 అవర్లో నాన్ వెజ్ అయితే ఫినిష్ అయిపోతుంది అంటారు.
అయిపోద్దండి. డైలీ అయిపోద్ది.
ఏమేం వెరైటీస్ దొరుకుతాయండి?
మటన్ అయితే తొందరగా ఎళ్ళిపోతదండి.
ఓకే, ఏమేమి ఉంటాయి ఇక్కడ?
నార్మల్‌గా చాలా ఐటెమ్స్ ఉన్నాయి. వెజ్ ఐటెమ్స్‌లో కూడా ఒక 10, 15 రకాల దాకా ఉంటాయి కర్రీస్. ఇక్కడ టమాటా రైసు, లెమన్ రైసు, చాలా రకాలుగా ఉన్నాయి. అన్నీ టేస్ట్ చేయండి మీరు, అన్నీ ఒకటి కాంబో ఇస్తారు, టేస్ట్ చేయండి, బాగుంటుంది.
ప్రైస్ ఎట్లుంటుందండి?
ప్రైస్ అంటే మీడియంగానే ఉంటుందండి. బయట రెస్టారెంట్లో తినేంత కాకుండా మనం తినేటట్టుగా ఉంటుంది, అంత ఎక్కువగా ఉండదు. టేస్ట్ బాగుంటే ఎవరైనా ప్రైస్ని ఏం చూస్తారండి.
అవును, కరెక్టే. ఎస్. ఓన్లీ ఇక్కడ అంటే మధ్యాహ్నం పూట మాత్రమే ఫుడ్ దొరుకుతుందా? ఈవినింగ్ ఏమైనా దొరుకుతుందా ఇక్కడ?
మధ్యాహ్నమే అండి, ఓన్లీ మధ్యాహ్నమే.
అంతే, afternoon.
ఆ Aunty గారు ఉంటారు, చాలా ప్రేమగా పెడుతుంటారు ఫుడ్, అది ఒకటి బాగా నచ్చుతుంది.
Okay, enjoy your food అండి.
ఓకే అండి, thank you.
Yeah, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సేమ్ సేమ్ ఫ్రెండ్స్ సూపర్ ఉంటుంది ఫుడ్ ఇక్కడ.
సేమ్ ఇద్దరు.
సో డైలీ తినడానికి వస్తుంటాం. డైలీ అంటే ట్వైస్, వీక్లీ ట్వైస్.
ఇంటి ఫుడ్ని అస్సలు మిస్ గారు అనుకుంటా కదా?
లేదు, అలా ఏం కాదు కానీ వీక్లీ ట్వైస్ ఇష్టం ఉంది కాబట్టి ఫుడ్ వీక్లీ ట్వైస్ టేస్ట్ చేయడానికి వస్తాం.
అచ్చా, సేమ్ అంటే యాజ్ ఇంట్లో తిన్నట్టుగానే సేమ్ అట్లనే అనిపిస్తూ ఉంటుందా?
బాగుంటుంది చాలా. ఇంట్లో తిన్నట్టే సేమ్ యాజ్ this, same ఇంట్లో తిన్నట్టే బాగుంటుంది టేస్ట్ మాత్రం.
క్వాలిటీ కానీ మెయింటెనెన్స్ కానీ
ఫుడ్ మన ఇష్టం అంటే అన్లిమిటెడ్ ఫుడ్ తినొచ్చు, కడుపు నిండా హ్యాపీగా తిని సెట్ అయిపోవచ్చు.
ఓకే. మరి ప్రైజింగ్ ఎట్లా అనిపిస్తుంది అండి?
ప్రైజింగ్ అంటే ఇప్పుడు ఫుడ్ టేస్ట్ ఉన్నప్పుడు ప్రైస్ గిట్ట అంతే ఉంటుంది. సో టేస్టీ ఫుడ్ కావాలంటే ఇక్కడ ఫుట్పాత్లో పెడుతున్నారంటే అది గ్రేటే కదా, ఇలాంటి టేస్టీ ఫుడ్.
అవును.
సో తినడానికి మనీ పెట్టుడు ప్రాబ్లం ఏం లేదు. 200 plate
Yeah, enjoy your.
set. Okay, thank you madam. మీరు ఒకసారి ట్రై చేయండి మేడం.
మీరు తినండి మేడం,
యా, షూర్, నేను కూడా ట్రై చేస్తాను.
మీరు తినండి, మటన్ అయిపోద్ది మళ్ళీ.
ఎట్లుండే అన్న, మంచిగా ఉండేనా ఫుడ్?
బాగుంది మేడం.
ఓకే, మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు అనుకుంటా నాకు తెలిసి.
లే, ఇదే ఫస్ట్ టైం మాది వరంగల్ సైడ్.
ఫస్ట్ టైమా? ఓకే, ఎట్లుండే, ఎట్లా తెలిసింది ఈ ప్లేస్?
వరంగల్ బాగుంది. యూట్యూబ్లో చూసాను, అది చూసి ట్రై చేద్దాం ఎట్లుంటుందా అని చాలా నుంచి అనుకుంటున్నా.
ఓకే,
సో ఇవాళ ఇటు వచ్చాను.
అచ్చా, ఓకే, అచ్చా, ఓకే. ఎట్లా అనిపించింది?
పర్లేదు, బాగుంది.
మంచిగా ఉందా? మరి డబ్బులు
డబ్బులు తక్కువనే, సో తిన్నంత తినొచ్చు.
ఎంత?
ఇక మనం ఏ ఏం ఐటమ్స్ కావాలో దాన్ని బట్టి వాళ్ళు ఇక అమౌంట్ అంత ఉంటుంది.
మీరు ఏం తిన్నారు, ఏం టేస్ట్ చేసిర్రు?
బోటీ ఫ్రై, సారీ, బోటీ కర్రీ, చికెను, బగారా, సో టమాటా రైస్.
అచ్చా అచ్చా, ఓకే, మంచిగా ఉన్నాయి.
బాగుంది,
మీరు టేస్ట్ చేసినవి అన్నీ కూడా బాగున్నాయా?
బాగుంది, బాగుంది.
ఓకే, ఏం చెప్తారు ఎవరికైనా కొత్త వాళ్ళకి వచ్చేటోళ్ళకు?
మంచిగా ఉన్నది, రావాలి, తినాలి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే సామాన్య ప్రజలు కూడా కొంచెం తక్కువ రేట్లో కొంచెం అందుతుంది.
తక్కువ రేట్ల బడ్జెట్ ఫ్రెండ్లీగా.
Thank you.
Thank you. So ఇదే అనమాట. ఎవరైనా సరే ఒక్కసారి చూడండి, అసలు ఎవరు వడ్డిస్తున్నారో కూడా కనిపిస్తలేరు, అంత ఫుల్ రష్ అనమాట. వస్తున్నారు, ప్లేట్ తీసుకుంటున్నారు, ఏం కావాలనో అడుగుతున్నారు, పెట్టించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. సో ఇదనమాట. సో ఫుల్ అంటే ఫుల్ రష్. నేను చెప్పినట్టుగానే చూడండి, వెజ్ ఐటమ్స్ అట్లాగే ఉన్నాయి, but non veg items almost మీరు చూడొచ్చు.
జస్ట్ ఇప్పుడు అర్ధగంట అయింది వాళ్ళు స్టార్ట్ చేసి, జస్ట్ స్టాల్ స్టార్ట్ చేసి అర్ధ గంటలనే హాఫ్ ఆఫ్ the food అయిపోయింది. అందులో ఎక్కువ మట్టుకి నాన్ వెజ్ అయిపోయింది. మనం చూడొచ్చు, వెజ్ అంతగానం రారు, అంటే ఇవి కూడా బాగుంటాయి, బట్ నాన్ వెజ్జే quite famous and budget friendly ఉంటుంది కాబట్టి వస్తూ ఉంటారు. You can see ఆ పేమెంట్ అట్లా ఫోన్లో పేమెంట్ చూపెడతా ఉంటారు. దాని తర్వాత వెంటనే ఆ ప్లేట్లో ఏమేం కావాలో చెప్పడం, దాని తర్వాత వెళ్ళిపోవడం, అంతే. చాలా క్విక్ ప్రాసెస్ అనమాట. యాక్చువల్లీ తన మిస్సెస్ ఉంటారు డైలీ, ఇవాళ వాళ్ళ హస్బెండ్ వచ్చారు, సో ఆయన చూసుకుంటున్నారు ఇవాళ స్టాల్. బట్ మనం చూడొచ్చు ఎన్ని ఐటమ్స్ ఒక్కసారి చూడండి, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ number of items, number of options. So కేవలం ముగ్గురు నలుగురు టీం మాత్రమే కనిపిస్తున్నారు, చూడొచ్చు ఒకసారి. సో వీళ్ళే టోటల్ షాప్ని మేనేజ్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరు? పార్సల్ తీసుకెళ్తున్నారా?
Jubilee Hills.
Jubilee హిల్సా? పార్సల్ కూడా ఉందా ఇక్కడ ఫెసిలిటీ?
ఉంది కదా.
ఓకే, జూబ్లీ హిల్స్ అంటే ఎవరు, ఫ్యామిలీకా లేకపోతే ఫ్రెండ్స్కా?
Office colleagues.
Office కోసమా? అచ్చా, ఓకే. రెగ్యులర్ వస్తూ ఉంటారా?
Weekly once.
Weekly once కంపల్సరీయా?
డెఫినెట్లీ.
ఎట్లుంటుందండి ఫుడ్?
బాగుంటుంది, బడ్జెట్ ప్రైస్లో మంచిగా ఉంటుంది.
బడ్జెట్ ప్రైస్లో. ఓకే, ఏం తీసుకుపోతారు మీరు ఎక్కువ?
Mutton and liver.
అవి రెండు చాలా బాగుంటాయా?
బాగుంటాయి. Thank you.
Okay, so ఇట్లా పార్సల్స్ కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మనం చూడొచ్చు ఇక్కడ కంప్లీట్లీ ఆ ఐటమ్స్ని ఒక్కసారి చూడండి ఎన్ని ఉన్నాయో. పచ్చి పులుసు కావచ్చు, then chicken, mutton, boti curry, bagara rice, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. విత్ ఇన్ నో టైం చూడండి, ఈ డబ్బా బగారాకి సంబంధించి హాఫ్ ఆఫ్ the మొత్తం డబ్బా అంతా ఖాళీ అయిపోయింది, ఒక్కసారి చూడండి. Then non veg ఫటాఫట్ వడ్డీయడం, దాని తర్వాత పెట్టించడం, వెంటనే కస్టమర్ అక్కడ నుంచి పక్కన వెళ్ళి తింటూ ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ రైస్ కావాలన్నా కర్రీ కావాలన్నా రావచ్చు, వేసుకోవచ్చు. సో అంత ఫ్లెక్సిబుల్గా ఈ స్టాల్ నడుస్తుంది కాబట్టి ఇంత ఆదరణ ఉందనుకుంటా. మనం చూడొచ్చు ఇక్కడ చాలా, ఈ రోలో చాలా షాప్స్ ఉంటాయి, బట్ ఈ షాపే క్వైట్ ఫేమస్. చాలా మంది అంటే చాలా మంది రావడం, దాని తర్వాత తినడం, అండ్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కావచ్చు, then already రెగ్యులర్గా వస్తున్న వాళ్ళు కావచ్చు. మనం చూడొచ్చు అక్కడ రోడ్ సైడ్లో అటువైపు వెళ్ళి కూర్చొని తింటున్నారు, మనం అక్కడ చూడొచ్చు. ఇక్కడ ప్లేస్ అంటే కూర్చోవడానికి కానీ ఏమీ ఉండదు, జస్ట్ ప్లేట్ పట్టుకోవడం, సైడ్కి వెళ్ళిపోవడం, తినడం. మనం చూడొచ్చు కంప్లీట్లీ మనకు రోడ్డు మధ్యలో ఏదైతే వాల్ ఉంటుందో దాని మీద కూర్చొని ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు రిలాక్స్డ్గా. సో చాలామంది ఈ సరౌండింగ్స్లో వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే ఫస్ట్ టైం ఎక్కడైతే మనం అందరికీ తెలుసు సోషల్ మీడియా ద్వారా ఫుడ్కి సంబంధించి రివ్యూస్ ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ క్వైట్ ఫేమస్ ఫుడ్ ఉంటే దానికి సంబంధించి సొంతంగానే అంటే బాగుంది అని చెప్పిన వాళ్ళు, ఇక్కడ ఉంది ఈ అడ్రస్ ఉంది అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది వచ్చి తింటూ వెళ్తూ ఉంటారు. సో అట్లా కూడా కావచ్చు. బట్ ఈ ప్లేస్ నేను ఇక్కడ ఎక్కడైతే నిల్చున్నానో వీళ్ళు మాత్రం క్వైట్ ఫేమస్. కొన్ని ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు దీంట్లోనే ఉన్నారు. ఫ్యామిలీ మొత్తంగా కూడా ఇదే పని చేస్తూ ఉంటుంది. సో వెజ్ అండ్ నాన్ వెజ్కి సంబంధించి ఇక్కడ ఫుల్ అంటే ఫుల్ ఐటమ్స్ ఉంటాయి. బట్ క్వైట్ ఫేమస్ ఏంటి అంటే ఇక్కడ non veg liver curry, boti curry, then mutton curry, ఇవన్నీ ఈవెన్ ప్రాన్స్ కూడా దొరుకుతాయట. కాంబినేషన్స్ ఉన్నాయి రకరకాలుగా, అంటే మటన్ విత్ లివర్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. కర్రీస్ అయితే ఇంటి నుంచి పూర్తిగా చేసుకొని తీసుకొని వస్తారు. బట్ ఒకవేళ రైస్ తక్కువ పడితే మాత్రం అప్పటికప్పుడు అండే విధంగా ఓన్లీ రైస్కి సంబంధించి మాత్రం ఇక్కడ వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. సో ఇది ఇగో సంచులు సంచులు ఇట్లా అన్నీ పెట్టుకొని ఉంటారు. మనం చూడొచ్చు, ఇగో ఇట్లా కంప్లీట్గా సంచులలో మనం చూడొచ్చు వెజ్ వాళ్ళకి ఇవ్వడానికని ఇది. అండ్ కర్రీస్ కావచ్చు ఇందులో ఉన్నాయి. సో అప్పటికప్పుడు ఎవరైనా కావాలన్నా కూడా టక్మని కంప్లీట్లీ ఇచ్చే విధంగా ఇక్కడ పూర్తిగా వ్యవస్థను అయితే ఏర్పాటు చేసుకున్నారు. వెజ్కి సంబంధించిన కర్రీస్ ప్యాక్ మాత్రం మనకు కనిపిస్తోంది. నాన్ వెజ్ మాత్రం ఇక్కడ మనకు కనిపిస్తున్నది మాత్రమే నాన్ వెజ్ అనమాట. సో ఇక్కడ నాన్ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ మాత్రమే ఉంటాయి. బట్ వెజ్కి సంబంధించిన ఐటమ్స్ కావాలంటే మాత్రం టకా టకా తీస్తారు, పార్సల్ కూడా ఇచ్చేస్తూ ఉంటారనమాట. మనం చూడొచ్చు ఓన్లీ కేవలం అర్ధ గంటల్లోనే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. నాన్ వెజ్ అయితే విత్ ఇన్ నో టైం తొందరగా అయిపోతుందట. సో ఇంత ఫేమస్ అనమాట. యాక్చువల్లీ లేడీ ఎవరైతే ఈ షాప్ని రన్ చేస్తున్నారో తను మాట్లాడుతుందేమో అని యాక్చువల్లీ వచ్చాము. బట్ ఈరోజు తను రాలేదు. బట్ మనం చూడొచ్చు ఇదే ప్రాసెస్ డైలీ అనమాట. ఒక్కరోజు కూడా హాలిడే ఉండదు. వీళ్ళు కంప్లీట్లీ రోజు వస్తుంటారు. ఫుడ్ అనేది కంపల్సరీ ఇక్కడ రోజు 12:30 నుంచి అందుబాటులో ఉంటుంది. సో ఎవరైనా ఇటువైపు అంటే ఇనార్బిట్ వాల్ వైపు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఫుడ్ అయితే ట్రై చేయాల్సిందే. ఇక్కడ ఆల్రెడీ ఫుడ్ టేస్ట్ చేసి వెళ్తున్నారు. మరి ఎట్లుంది, రెగ్యులరా లేకపోతే ఫస్ట్ టైం? ఒకసారి మాట్లాడదాం. రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
రెగ్యులర్ ఏంటంటే వీకెండ్ వస్తాము.
ఓకే.
సో అప్పుడు ఎవ్రీ వీకెండ్ ఇక్కడ చేస్తాము కంపల్సరీ. ఫ్రెండ్స్ అందరం వచ్చి ఇక్కడే మా ఆఫీసు, అక్కడ చేస్తాము. సో మా అందరి IT ఎంప్లాయీస్కి అన్నపూర్ణ ఈ ఆంటీ. యా.
ఓహో, అన్నపూర్ణ అని పెట్టేసిర్రా పేరు?
యా, అన్నపూర్ణ అండి. యా.
అచ్చా, ఓకే.
యా,
బడ్జెట్ ఫ్రెండ్లీ అంటారు అండ్ టేస్టీ ఫుడ్, ఇంటి ఫుడ్ లాగా ఉంటుంది అని అంటారు, కరెక్టేనా?
బడ్జెట్ ఫ్రెండ్లీయే, కాకపోతే ఈ మధ్య రేట్లు పెంచింది.
అన్ని ప్రైజెస్ పెరిగినాయి కదండి.
Yeah, yes, obviously they వాళ్ళు పెంచిందాక మేము పే చేస్తున్నాం అంతే, దానిలో ఇదేం లేదు.
so yes,
But okay, every weekend will have your lunch, good taste.
okay.
Yeah.
సరే, మీరు రెగ్యులర్గా వచ్చున్నారు కాబట్టి ఇక్కడ టేస్ట్ చేయాలంటే ఏం టేస్ట్ చేయాలి? మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చి ఉంటారు కదా, ఏ ఐటమ్ చాలా బాగుంటుంది?
చికెన్ మంచిగానే ఉంటుంది. తర్వాత mutton, chicken fry బాగానే ఉంటుంది. వెజ్ కూడా బాగానే ఉంటుంది అప్పుడు. యా, మేము మోస్ట్లీ నాన్ వెజ్ తింటాం ఎక్కువ.
వెజ్ కూడా బాగానే ఉంటుందా? అచ్చా, ఓకే.
యా,
కానీ అక్కడ కొంచెం వెజ్ నాన్ వెజ్ మిక్స్ డబ్బాలు ఉన్నాయి, అలా ఇలా పడతాయేమో అట్లా ఏమన్నా అనిపించదా?
ఇంకా కళ్ళు మూసుకొని కానీయటమే అంతే, ఏం అంతే అంతే.
నాకు డౌట్ వచ్చింది. అంతేనా?
Yeah Yeah,
okay. so ఎక్కువ ఎవరు వస్తూ ఉంటారండి ఇక్కడ?
ఎక్కువ IT employees అండి. అంతా IT employees దగ్గర, IT ఎంప్లాయీస్, ఇంకా ఇక్కడ లేబర్ వాళ్ళు ఉంటారు కదా, వర్క్ చేసే వాళ్ళు, వాళ్ళందరూ వస్తారు.
దగ్గరున్న వాళ్ళే. అచ్చా,
సో వాళ్ళందరికీ అన్నపూర్ణ ఆంటీ. యా,
ఓకే. ఎప్పుడైనా తిని హాలిడే రాని రోజు అంటూ ఉంటుందా?
ఉంటుందండి. అప్పుడప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవుతాము, ఇక్కడ దాకా వస్తాము, లేదా రిలేషన్ లేదని చెప్పి వెళ్ళిపోతాము. ఇంకా అంటే ఇంకా మాకేమి ఉండవు కదా, మాకేం తెలియదు కదా, జస్ట్ ఇక్కడ వచ్చి రష్ చూస్తే తెలుస్తుంది
అవునా? ఓకే. మరి ఇన్ని ఉన్నాయి కదా, why only this?
Taste.
అంతేనా?
యా యా, ప్రైస్ అది తెలియదండి మాకు, కానీ ఇది మాత్రం యా ట్రై, అసలు ట్రై ఓన్లీ ఆంటీ అంటే ఇక్కడ వచ్చే చేస్తాం అంతే, ఇంకెక్కడికి వెళ్ళాం మేము.
ఓకే. ప్రైస్ అంతా కూడా సేమా అన్ని చోట్ల? ఓకే, అసలు మీరు ట్రై కూడా చేయలేదు. ఫుడ్ ఎట్లుంది?
ఫుడ్ ఇది ఫస్ట్ టైం మేము, అంటే ఆల్రెడీ ఒకసారి వచ్చాము.
ఓకే.
వస్తే అప్పటికి క్లోజ్ అయిపోయాయి, అంటే మాకు కావాల్సిన ఐటమ్స్ లేకుండే. మేము అరౌండ్ 1:20 1:30కి వచ్చాము, అప్పటికి అయిపోయాయి. సో మళ్ళీ ఈరోజు ట్రై చేయడానికి వచ్చాం, చాలా బాగుంది. బోటీ కర్రీ అండ్ చికెన్ ఫ్రై తీసుకున్నా, చాలా బాగుంది.
ఓకే, ఎట్లా తెలిసింది ప్లేస్?
అండ్ అంటే సోషల్ మీడియా రీల్స్ చూసి రావడం అంతే.
ఓకే, ఇదని కాదు కానీ అంటే జనరల్లీ కూడా సోషల్ మీడియా రీల్స్ చూసి వెళ్ళి టేస్ట్ చేయడం అదే కదా.
అంతే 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 అంతే.
ఓకే, నాన్ వెజ్ బాగా అనిపించిందా? వెజ్ కూడా ట్రై చేసిరా?
అంటే వెజ్ ట్రై చేయలేదు, నాన్ వెజ్ ట్రై చేసాం. బోటీ curry, chicken fry and liver, mutton liver కూడా ట్రై చేసాం. బాగుంది, చాలా బాగుంది.
అచ్చా, ఓకే. మీరు ఎక్కడ ఉంటారు?
మేము బీరంగూడ అండి, నియర్ BHEL.
ఓకే Okay.
అది
సో మళ్ళీ రెగ్యులర్గా వస్తారా? సజెస్ట్ చేస్తారా?
ఎవ్రీ వీకెండ్ రావచ్చు,
హ్యాపీగా ట్రై చేయొచ్చా?
హ్యాపీగా ట్రై చేయవచ్చు.
ప్రైస్ ఎట్లా అనిపించింది?
ప్రైస్ ఓకే, డీసెంట్, మరీ ఓవర్ కాదు, తక్కువ కాదు, డీసెంట్.
మరి అన్ని స్టాల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఇక్కడే?
అంటే చెప్పాం కదా, రీల్స్లో చూసి రావడం అంతే. అంటే ట్రై చేయలేదు బేసిక్గా అవి ఎలా ఉంటాయో. ఇదైతే బాగుంది, చాలా బాగుంది. అంటే చుట్టుపక్కల చెప్పేవాళ్ళు కూడా టేస్ట్ కంపేర్ చేస్తే ఇక్కడ బాగుంటుంది అన్నారు.
ఓకే.
సో.
సో అచ్చంగా స్ట్రీట్ ఫుడ్ ఇది. సో ఎవరైనా సరే స్ట్రీట్ ఫుడ్ కావచ్చు, లేదంటే ఫుడ్ లవర్స్ కావచ్చు, లేదంటే బడ్జెట్ ఫ్రెండ్లీ తినాలనుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే హ్యాపీగా వచ్చి ఇక్కడ ట్రై చేయొచ్చు. స్ట్రీట్ ఫుడ్డే కదా అని కొట్టిపారేయడానికి అసలే లేదు. ఎందుకంటే వాళ్ళ నీట్నెస్ కావచ్చు, టేస్ట్ కావచ్చు, అండ్ వాళ్ళు సర్వ్ చేసే విధానం కావచ్చు, అండ్ నాన్ వెజ్ అయితే క్వైట్ ఫేమస్ అని చెప్తున్నారు. సో ఒకవేళ మీరు ఇనార్బిట్ వాళ్ళ వైపు వస్తే మాత్రం డెఫినెట్లీ ఈ ఫుడ్ని అయితే ట్రై చేయండి, డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. Because చాలా మటుకి వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చి ఈ ఫుడ్ని తిని ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. మనకు కూడా సజెస్ట్ చేస్తున్నారు, మీరు కూడా టెస్ట్ చేయండి, డెఫినెట్లీ మీకు కూడా నచ్చుతుంది అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. డెఫినెట్లీ నేను కూడా ఇప్పుడు ట్రై చేయబోతున్నాను. సో మీరు ఎప్పుడైనా సరే ఇటువైపు వస్తే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ స్టాల్ ఫస్ట్ స్టాల్, ఆ ఫస్ట్ స్టాల్లోనే క్వైట్ టేస్టీ ఫుడ్ దొరుకుతుందట. వెనకాల ఎన్ని స్టాల్స్ ఉన్నా కూడా చాలా తక్కువగా పబ్లిక్ కనిపిస్తూ ఉంటారు. అండ్ మనకు చెప్పిన వాళ్ళు కూడా ఆ మాటనే చెప్తున్నారు, ఫస్ట్ స్టాల్ ఇక్కడే చాలా బాగుంటుంది, వెనకాల that's okay, తిని లేనప్పుడు ట్రై చేయొచ్చు, బట్ డెఫినెట్లీ తనైతే ఎప్పుడూ ఉంటుందన్న మాట కూడా చెప్తున్నారు.